తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు కూటమి నేతలు చేస్తున్న ఆరోపణలను వైసీపీ ఎంపీలు తీవ్రంగా ఖండించారు. లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపారన్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని సీబీఐ నివేదిక కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసిందని వారు తెలిపారు. ఉండవల్లిలో కూటమి నేతలు చేసిన విమర్శలకు కౌంటర్గా గురువారం ఢిల్లీలో వైసీపీ ఎంపీలు వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి, గురుమూర్తి మీడియా సమావేశం నిర్వహించారు. రాజకీయ ప్రయోజనాల కోసం భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా చంద్రబాబు వ్యవహరిస్తున్నారని వారు మండిపడ్డారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచే గీ సప్లై చేస్తూ ఉన్నాయి. సో ఈ కొన్ని సంస్థలే ఈ చేజెక్కించుకుని ఒక సిండికేట్ లాగా ఉండి గీ డిమాండ్ని పెంచడము లేదంటే రేట్లు పెంచుకోవడము చేస్తూ కాస్త దేవస్థానం యొక్క డబ్బుల్ని ఎక్కువ డ్రా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వైడ్ స్ప్రెడ్గా చేసి అన్ని కంపెనీల్ని ఇన్వాల్వ్ చేసుకున్నట్టే కాంపిటేటివ్ ప్రైస్లో ఎల్ వన్ ఎల్ టూ మామూలుగా ఎవరికైనా ఎల్ వన్ ఎవరు తక్కువ కోట్ చేస్తే వాళ్ళకి ఇస్తారు. దానిలో భాగంగానే ఒక పద్ధతి ప్రకారమే ప్రొసీజరల్ ప్రకారమే జరిగింది. ఎక్కడ కూడా ప్రొసీజరల్ ల్యాబ్స్ ఏమి జరగలేదు. అదేవిధంగా వచ్చినటువంటి యునానిమస్ కంప్లైంట్ మీద చిత్తశుద్ధితో దేవుని మీద భక్తితో స్వామికి కైంకర్యాలకు వాడే ఏ పదార్థం కూడా నాణ్యంగా ఉండాలనే ఉద్దేశంతో తక్షణమే చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు సిఎఫ్టిఆర్ఐకి రాయడం జరిగింది. దాని నుంచి నివేదికలు కూడా వచ్చాయి. అప్పుడే ఆ భోలే బాబా డైరీ అనే దాన్ని బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరిలో, అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలైలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సప్లై వచ్చినటువంటి ట్యాంకర్లు ఏ అయితే రిజెక్ట్ చేయబడ్డాయో, అంటే ఏదైతే నాణ్యత ప్రమాణాలు మీట్ కానటువంటి రొటీన్ ప్రాసెస్లోనే రిజెక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మీ హయాంలో వచ్చినటువంటి ట్యాంకర్ని రిజెక్ట్ చేసి వాటిని మీరు శాంపిల్స్ పంపించి దాన్ని మీరు టెస్ట్ చేయించి మీ ప్రభుత్వ హయాంలో జరిగిన దాన్ని మా ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రుద్దడం ఎంతవరకు సబబు? సరే, మీరు పంపించినటువంటి రిపోర్ట్స్లో వచ్చినట్టు తేలినటువంటి దీని ప్రకారం ట్యాంకులను పక్కన పెట్టకుండా ఆ ట్యాంకుల్ని మళ్ళీ బ్యాక్ డోర్ ద్వారా మీరే ప్రసాదాలకు వాడేసి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెట్టే కార్యక్రమం పూర్తిగా దుర్మార్గమైనటువంటి చర్య. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేయాలని, ఎందుకంటే ప్రజల్లో విపరీతంగా మన్నన పొందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోయారు కాబట్టి ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్కి ఏదో ఒక పాయింట్ కావాలి కాబట్టి మీరు వాంటెడ్గా చేయని తప్పుని చేసినట్టుగా నిరూపించడానికి ప్రయత్నం చేసే భాగంలో కుట్రలో భాగంగానే ఇదంతా చేస్తున్నారు. గత జనవరి నుంచి చూస్తుంటే మీ పార్టీ ప్రజల్లో పూర్తిగా అప్రతిష్టలు పాలైంది. దాన్ని డైవర్ట్ చేసుకోవడం కోసమే ఈరోజు ప్రత్యేకంగా క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే సీబీఐ చెంపదెబ్బ కొట్టినట్టు దాంట్లో జంతు కొవ్వు లేదు, ఫిష్ స్టాల్ లేదు, ఇట్లాంటివి ఏదైతే పంది కొవ్వులు లేవు అని ఏదైతే సీబీఐ తన ఛార్జ్ షీట్లో పేర్కొనిందో దాన్ని జీర్ణించుకోలేక ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాలని మీరు చేసే కుట్రలో భాగంగానే సో ఏదో ఒక ముద్ర వేసి ఓటు బ్యాంకును రాజుకోవాలి, తమ వైపు తిప్పుకోవాలని, హిందూ ఓటు బ్యాంకు మా వైపు రావాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇవన్నీ కరెక్ట్ అయిన పద్ధతులు కావు. దయచేసి ఈ వెంకటేశ్వర స్వామిని అలాగే ఆయన ప్రతిష్టని దెబ్బతీసే విధంగా మీ కామెంట్స్ కానీ ఇవన్నీ లేకుండాను కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు చేసే కామెంట్లు ఎట్లుండే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి చూస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా మీ తెలుగుదేశం పార్టీకి తగిన బుద్ధి అయితే ఆయనే చెబుతాడని విశ్వసిస్తా ఉన్నాం.